కాంగ్రెస్ పరిపాలించిన లింగోజిగూడ డివిజన్ ప్రజలకు ఏమి బాధలు, ఏమి కష్టాలు? ఏమైంది మీ ప్రజాపాలన? నాలుగు వేల రెండు వందల మంది హైడ్రా సిబ్బంది ఉందని చెప్పారు కదా మీరే, ఆ రోజు ఒకరు కూడా రాలేదా? నమస్కారం, నా పేరు నరసింహారెడ్డి మిట్టపల్లి, సరూర్నగర్ డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల్ని. మా బ్రదర్ లింగోజిగూడ కార్పొరేటర్ ధర్పల్లి రాజశేఖర రెడ్డి అన్నగారు ప్రభుత్వంలో ఉండి కూడా ప్రజలకు ఏంది బాధలు, ఎన్ని కష్టాలు? మా కార్పొరేటర్లు చూడండి, మా సరూర్నగర్ కార్పొరేటర్ కానీ మా భారతీయ జనతా పార్టీ సరౌండింగ్లో ఉన్న కార్పొరేటర్ గారు కానీ అద్భుతంగా పాలిస్తున్నారు. మీరు చెప్పుకుంటారు కదా పొద్దున్న లేస్తే డెవలప్మెంట్ డెవలప్మెంట్, మా సీఎం గారు మాకు అండగా ఉన్నారు అని చెప్పి, కానీ ఈ ప్రజలకు ఎందుకు ఈ కష్టాలు? లింగోజిగూడ కార్పొరేటర్గా నాలుగు వేల రెండు వందల మంది హైడ్రా సిబ్బంది ఉన్నా అని చెప్పారు, కానీ ఆ రోజు ఒక్కరు కూడా మీ దగ్గరికి రాలేదా? చెప్పుకోలేదా మీరు హైడ్రా సిబ్బందికి? లింగోజిగూడ కాంగ్రెస్ కార్యకర్తలకు ఒక సలహా, పక్కనున్న డివిజన్ మీద కాన్సన్ట్రేషన్ చేసే బదులు మన డివిజన్లో మన ప్రజలు ఏమనుకుంటున్నారు, మన మన పరిపాలన ఎలా ఉందో, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం కష్టాలు పడుతున్నారో ఫస్ట్ మనం ఆలోచించాలి. దాని తర్వాత పక్కన డివిజన్లో ఏమైతుందో చూసుకోవాలి. మా కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారి సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నారు. మీరు సోషల్ మీడియాలో ఉండి సోషల్ మీడియాలోనే విమర్శలు చేసుకుంటూనే సోషల్ మీడియా కామెంట్లలో కామెంట్లు చేస్తున్నారు. మీరు సోషల్ మీడియా గురించి మాట్లాడే ముందు మీ అకౌంట్లు ఏదైతే సోషల్ మీడియాలో ఫేస్బుక్లో దాంట్లో ఉన్నాయో అకౌంట్లు డిలీట్ చేసి పాతకాలంలో ఎప్పుడైతే ఉన్నారో ఈ జనరేషన్ ఫాలోఅప్ కాకుండా కాళ్ళకు గజ్జలు కట్టుకొని డప్పులు పెట్టుకొని ఊరంతా తిరిగి చెప్పాలి. మీ నాయకులు, మీ ముఖ్యమంత్రి, మీ రాహుల్ గాంధీ గారు అందరూ కూడా సోషల్ మీడియాలోనే ఉండి సోషల్ మీడియాలో విమర్శిస్తారు. మళ్ళీ మా కార్పొరేటర్ గారి మీద ఎందుకు? ఎప్పుడైతే మీరు విమర్శించాలనుకుంటున్నారో అన్ని అకౌంట్లు డిలీట్ చేసేసి కాళ్ళకి గజ్జలు కట్టుకొని తిరగండి, అప్పుడు విమర్శించండి. రాజశేఖర రెడ్డి అన్నగారికి ఒకటే సలహా ఇస్తున్నాను, పరిపాలన అనేది పోస్టర్లు ఫ్లెక్సీల మీద ఉండడు కాదు, ప్రజల దగ్గర ఉంటుంది. అదే ప్రజలకి పరిపాలన బాగా చేసి ఉంటే ఇప్పుడు ఈ దుస్థితి రోడ్ల మీదకి వచ్చే వాళ్ళు కాదు. ఇకనైనా రాజశేఖర రెడ్డి గారి అన్నగారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నా ఓన్ బ్రదర్గా పరిపాలన ప్రజలకు చేయండి, ఫ్లెక్సీలకి పోస్టర్లకు కాదు. ధన్యవాద్. జై శ్రీరామ్.